Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు మంచి టేస్టీ వంకాయ కర్రీ ఎట్లా చేసుకోవాలని చూద్దాము. ఫస్ట్ గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేయాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని వాటర్లో ఉప్పు వేసి ఉంచడం అనుకోండి, మనకు నల్లగా కాకుండా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక అరకిలో వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యేటట్టు ఉంచాలి. ఈ వంకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు మూడు కట్ చేసి పెట్టి ఇందులో వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు టమాటాలు ఉడికే వరకు ఉంచాలి. ఇప్పుడు టమాటాలు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి చేసినాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేయాలి. కొంచెం కళ్యామాకు, కొత్తిమీర వేసుకొని మంచిగా కలపాలి. మూత పెట్టి మంచిగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయింది. Thank you for watching.